చిట్టమూరు మండలం ఆరూరు అరుంధతీయ వాడకు చెందిన ఐదుగురు నిందితులను వ్యవసాయ పొలాల్లో మోటార్ల వైర్లను దొంగిలించిన కేసులో అరెస్ట్ చేసినట్లు వాకాడు సీఐ హుసేన్ తెలిపారు. చిట్టమూరు పోలీస్ స్టేషన్లో సీఐ మీడియాతో మాట్లాడుతూ
చిట్టమూరు పోలీస్ స్టేషన్లో సీఐ మీడియాతో మాట్లాడుతూ గంగి పంగి వెంకటేష్, ఎర్రబెల్లి పోలయ్య, కొంటెపల్లి కోటేశ్వరరావు, కంటపల్లి సుబ్బయ్య, కంటపల్లి గిరిబాబులు గత రెండు సంవత్సరాలుగా చోరీలకు పాల్పడుతున్నారు. మంగళవారం ఉదయం ఎనిమిది గంటలకు గూడూరు డీఎస్పీ ఆధ్వర్యంలో వాకాడు సీఐ పర్యవేక్షణలో చిట్టమూరు ఎస్ఐకి రాబడిన సమాచారం మేరకు చిట్టమూరు పోలీసులు కలుగుర్తిపాడు అడవిలో నుంచి రోడ్డు పైకి వస్తుండగా ఒక అశోక్ లైలాండ్ దోస్త్ ట్రక్ను ఎస్ఐ వారి సిబ్బంది ఎస్ఐ వారి సిబ్బంది అడ్డుగా నిలబడగా సదరు వాహనాన్ని నడుపుతున్న డ్రైవర్ వాహనాన్ని ఆపగా వాహనంలో ఉన్న డ్రైవర్తో పాటు మరో నలుగురు వాహనాన్ని దిగి పారిపోవటకు ప్రయత్నించగా వారి సిబ్బంది వారిని వెంబడించి పట్టుకొని వారిని మా సమక్షంలోకి తీసుకొని వచ్చి విచారించగా పై ఐదుగురు చిట్టమూరు కోట దొరవారి సత్రం పోలీస్ స్టేషన్ పరిధిలో మూడు వందల ముప్పై ఎనిమిది కిలోల అల్యూమినియం వైర్లు, నూట డెబ్బై ఐదు కిలోల రాజు వైర్లు దొంగతనం చేసినట్లుగా మధ్యవర్తుల సమక్షంలో ఒప్పుకోవడం జరిగిందన్నారు. అంతటా చిట్టమూరు ఎస్ఐపై ముద్దాయిలను అరెస్ట్ చేసి వారి వద్ద నుంచి చోరీ సొత్తును స్వాధీనం చేసుకోవడం జరిగిందని సీఐ వివరించారు.
చేస్తున్నాము. దీనికి ఏమనగా ఈరోజు మార్నింగ్ ఉదయం ఎనిమిది గంటల సమయంలో కలుగుర్తిపాడు అడవిలో నుంచి మా మా ఎస్ఐ గారికి వచ్చిన సమాచారం మేరకు కలుగుర్తిపాడు అడవిలో నుంచి ఒక ఆటో వస్తుంది. దాని అనుమానాస్పదంగా ఉన్న దానిపైన ఆయన యొక్క స్టాఫ్తో రైడ్ చేయడం జరిగింది. దానిలో వచ్చేసి ట్రాన్స్ఫారం మనకి అగ్రికల్చర్కి ఉపయోగించేటువంటి ట్రాన్స్ఫారం యొక్క రాగి రాగిని ట్రాన్స్ఫర్ ఇది చేస్తున్నారు. వాళ్ళని విచారించడం జరిగింది. వాళ్ళని విచారించడం తర్వాత వాళ్ళ యొక్క వాళ్ళందరూ దానిలో వెంకటేష్, పోలయ్య, కోటేశ్వరరావు, సుబ్బయ్య, గిరిబాబు అని వీళ్ళందరూ ఆరూరు గ్రామం చెందిన వాళ్ళు. వీళ్ళందరూ ఒక గుంపుగా ముఠాలాగా ఏర్పడి రొయ్యల గుట్టల వద్ద కానీ ఈ కరెంటుకు ఉపయోగించేటువంటి ట్రాన్స్ఫార్మర్లో కొట్టేసి దానిలో ఉన్నటువంటి రాగి వైర్ని దొంగతనం చేసేసి అమ్ముకోవడం జరుగుతుంది వీళ్ళని. ఇలా అదే ప్రాసెస్లో వీళ్ళు రాగి రాగి వైర్ని ట్రాన్స్ఫార్మర్ కొట్టి ఆ రాగి వైర్ని నాయుడుపేటకి తీసుకెళ్లి అమ్ముకోవాలనే ఉద్దేశంలో తీసుకెళ్తా ఉన్నప్పుడు ఎస్ఐ గారు వాళ్ళని రైడ్ చేసి వాళ్ళని పట్టుకోవడం జరిగింది. దీని ద్వారా వీళ్ళ వాళ్ళ యొక్క ఒప్పుదల ప్రకారం మొత్తం ఎనిమిది కేసులు చిట్టమూరులో, కోట, వాకాడు, దొరవారి సత్రంలో ఉన్నటువంటి ట్రాన్స్ఫార్మర్ కూడా వీరే గత రెండు సంవత్సరాల నుంచి వీళ్ళే చేస్తున్నారని మొత్తం ఒప్పుకున్నారు. దానిపైన ఈ కేసుల్లో కూడా వీళ్ళని ఇచ్చేసి వీళ్ళని కోర్టు ముందు హాజరు చేపిస్తున్నాము రిమాండ్ కొరకు. రిమాండ్ గారికి హాజరు చేస్తున్నాము. ఇంకా దీనిలో రైతులు కూడా చాలా జాగ్రత్త వహించాల్సి ఉంటుంది. ఎటువంటి ఏదైనా ఉన్నప్పుడు వెంటనే పోలీస్ స్టేషన్లో కానీ అక్కడ ఉన్నటువంటి ఎలక్ట్రికల్ ఏడీ గారు కానీ చెప్పవలసిందిగా తెలియజేస్తున్నాము. అలానే వాళ్ళ యొక్క ట్రాన్స్ఫార్మర్ గురించి కూడా వాళ్ళు కూడా కొంచెము జాగ్రత్తగా ఉండాల్సిందిగా తెలియజేస్తున్నాము. వాళ్ళు ట్రాన్స్ఫార్మర్లు తీసుకొస్తున్న వాటిల్లో మొత్తం నూట డెబ్బై ఐదు కేజీల రాగిని మరియు అల్యూమినియం మూడు వందల ముప్పై ఎనిమిది కేజీల అల్యూమినియాన్ని ఇది చేసినాము. ఇది ఈ మొత్తం ఎనిమిది కేసులకు సంబంధించినటువంటి ప్రాపర్టీని రికవరీ చేశాము. అలానే దీనికి ఉపయోగ ఉపయోగిస్తున్నటువంటి వాహనము అశోక్ లేలాండ్ దోస్త్ ట్రక్ ట్రక్ని ఆ డ్రైవర్తో సహా అందరినీ అదుపులో తీసుకున్నాము. వీటన్నిటిని కూడా కోర్టు ముందు ప్రొడ్యూస్ చేస్తాము. ఆ వాహనాన్ని కూడా సీజ్ చేయడం జరిగింది. కోటా వాటిలో అయితే రెండు అగ్రికల్చరల్ ట్రాన్స్ఫార్మర్లు ఉన్నాయి. కోటా వాకాడు అగ్రికల్చర్ ట్రాన్స్ఫార్మర్లు, ఇక్కడ మన దొరవారి సత్రం అగ్రికల్చరల్ ట్రాన్స్ఫార్మర్. అది కూడా అగ్రికల్చరల్ ట్రాన్స్ఫార్మర్ అంటే కొన్ని సంవత్సరాలుగా అంటే అది డెడ్ డెడ్ ట్రాన్స్ఫార్మర్స్ అనమాట, లైవ్లో ఉన్నాయి కాదు. రైతులు దాని యొక్క పంటలు పండించక దానికి బీడుగా ఉన్నటువంటి వాటిలో ఉన్న ట్రాన్స్ఫార్మర్లు. ఈ మిగతా అవి కూడా మన చిట్టమూరు మండలాల్లో ఉన్న మొత్తం అయితే అన్ని అగ్రికల్చర్ ఈ ఆక్వాకి సంబంధించినటువంటి ట్రాన్స్ఫార్మర్లు చేయడం జరిగింది.
థర్టీ ఎయిట్ అవి ఆసుకొస్తారు.
థర్టీ ఫైవ్ కొట్టేసి వాళ్ళకి వచ్చిందే తీస్తారు. ఇంకా వీళ్ళు కాల్చాలి దాన్ని. ఇంకా జనరల్ నెక్స్ట్ స్టెప్ ఏంటంటే దాన్ని కాల్చి తొక్కి ముద్దలుగా చేసి అసలు వాడు కూడా దాన్ని కనిపెట్టలేని పరిస్థితులు తీసుకెళ్ళి అమ్మితేనే కొంటాడు.